మొత్తానికి మెగా ఫ్యామిలీలో Lavanya Tripathi సీమంతం సంబరాలు అంబరాన్ని తాకాయి. Lavanya Tripathi పుట్టింది పెరిగింది అంతా నార్త్ ఇండియాలో కాబట్టి మన తెలుగు పా సాంప్రదాయం ప్రకారం మొదటి సీమంతం వేడుకలు నిహారిక చేతుల మీదుగా జరిగినట్టు తెలుస్తుంది. లావణ్య మరియు వరుణ్ తేజ్ ఇద్దరు పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు అభిమానులకి కొన్ని పోస్టుల ద్వారా క్లారిటీ ఇచ్చారు. అయితే లావణ్య సినీ ఇండస్ట్రీలో ఒక సెలబ్రిటీ లాగా మెగా కోడలిగా అడుగుపెట్టినా సరే మెగా కోడ మెగా ఫ్యామిలీకి తగ్గ కోడలిగా మంచి పేరుని సంపాదించుకుంటుంది. ఉపాసన తర్వాత లావణ్య కూడా ఆ ఇంటికి కోడలిగా అడుగుపెట్టి మెగా ఫ్యామిలీ ద్వారా మంచి పేరుని సంపాదించుకుంటుందంటూ ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు అభిమానులంతా. అయితే Lavanya Tripathi పుట్టింది పెరిగింది నార్త్ ఇండియాలో అయినా మన తెలుగు సాంప్రదాయాల్ని ఎంతో పద్ధతిగా పాటిస్తూ సినిమాలను పక్కన పెట్టి పెళ్ళైన వెంటనే ఫ్యామిలీని ప్లాన్ చేసింది. అయితే ఈ సీమంతం వేడుకల్లో నిహారిక కొణిదెల వదిన చేతికి గాజులు తొడుగుతున్న ఫొటోస్తో పాటు కొన్ని సీమంతంకి సంబంధించిన ఫొటోస్ కూడా బయటికి వస్తున్నాయి. Lavanya Tripathi ఇలానే పన్నెంటి బిడ్డతో మరికొన్ని ఫొటోస్ని అభిమానులతో షేర్ చేయాలని, హెల్దీగా ఉండాలి, మీకు సేఫ్ డెలివరీ అవ్వాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.